హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సెంటర్కి దగ్గరగా 150 గజాల్లో సొంతంగా కట్టుకున్న 3 అంతస్తులు ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇల్లు స్థలం రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది శివాలయం సెంటర్ రోడ్ అండి. ఎదురుగా మీకు శివాలయం కనపడుతుంది కదా, ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అనమాట. చుట్టూ కూడా మీకు షాప్స్ ఉంటాయి. సో ఇదంతా కూడా మీరు శివాలయం సెంటర్ చూడవచ్చండి, మెయిన్ సెంటర్ అనమాట ఇదంతా కూడా. సో ఈ సెంటర్ నుంచి మనకి ఇక్కడ కనెక్టివిటీగా రోడ్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ సొంత అనేది మనకి సుమారుగా 20 అడుగుల రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. ఈ రోడ్లో మనకి ఈ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకి మెయిన్ సెంటర్ రోడ్ నుంచి మూడో ఇల్లు అండి ఇది. 27 50 కొలతల్లో ఉండే 150 గజాల 3 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ హౌస్ ఇది. చూస్తున్నారు కదా, ఇది ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. 27 రోడ్డు ఫేసింగ్ వెడల్పు, మనకి లోతు 50 ఉంటుందండి. మొత్తం 150 గజాల్లో కట్టిన ఇల్లు అండి. సౌత్ ఫేసింగ్ ఇల్లు, దక్షిణం మనకి నడక అంటే ఆగ్నేయం నడక, తూర్పు ఉత్తరం గుమ్మాలు అయితే ఇచ్చారు. స్థలం రేటుగానే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు 98 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. స్థలం రేటు కిందే. బిల్డింగ్ అయితే ఓల్డ్ బిల్డింగేనండి. సో మనకి స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గానే ఉంది కాబట్టి మైనర్ వర్క్లు ఉన్నాయి. సో అవి చేయించుకొని మీరు ఈ ప్రాపర్టీని రెంట్కే తెచ్చుకోవచ్చు. మంచి ప్రైమ్ ఏరియా కాబట్టి మీకు సెంటర్గా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 25 కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు శివాలయం సెంటర్కి దగ్గరగా వచ్చిందండి. శివాలయం సెంటర్ రోడ్డు చూశారు కదా ఇంతకుముందు మీరు వీడియోలో. సో ఈ రోడ్డు నుంచి మూడో ఇల్లు అనమాట ఇది. సౌత్ ఫేసింగ్లో ఉండే ఇల్లు, దక్షిణం మనకి ఆగ్నేయం నడక, తూర్పు ఉత్తరం గుమ్మాలో ఉండే ఇండివిజువల్ హౌస్ అనమాట. సో యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ అయితే మనకి ఇది 1,20,00,000 రూపాయల పైన ఉందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 98 లక్షల రూపాయలు ఫ్లెక్సిబుల్ రేటుకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మనం కొంతవరకు తగ్గించడానికి అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీకి 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో అదేవిధంగా విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. డీల్ ఓకే అయితే కనుక ఆక్షన్ ప్రాపర్టీకి ప్రాపర్టీ వాల్యూని బట్టి కమిషన్ ఉంటుందండి.